మరి పోగినాడు కులం అంటారు.
అదే నాకు తండ్రి తెల్లారు.
ఏంద్రా ఏంద్రా
ఏ ఏం కులమా?
పోగినాటి కులం అంటారు.
నా స్వామి
తలారి మరి నా పేరా
నా ఏందంటున్న కులమా? పో ఏంది
పోకనాటి కులం.
పోకినాటి కులమురా?
రెండు మేక అతని దగ్గర పోతా. ఏం కులమా?
వాళ్ళు పోకనాటి రెడ్లు.
డైరెక్ట్ పదినాడు
తలారి మరి పోకినాటి కులం అంటారు.
అది నాకు తెల్లారు.
తలారి మరి నా పేరా?
నీ పేరేమంటావు?
మరి పెదనాడు రెడ్డి కదా.
పెద్ద రోగం అంటే నిన్ను ఫస్ట్ క్వాంటర్ లెక్కేస్తారు.
ఏదిరా నోరు బై
పెద్ద రోగం అంటే బాగా నిన్ను ఆసుపత్రిలో రూమ్ లెక్కేసి డాక్టర్లు నీకు భూవే టికెట్లు వస్తారు.
చేసి
బాగా మాస్క్ కట్టుకొని సన్ రైజులు పూసుకొని
తలారి
పాప నీకు భూవే టికెట్ డాక్టర్ ఎట్లా వస్తాడా?
కాదురా?
పట్టుకొని ఆ రూమ్ లో ఉన్నట్లే అట్లా కుక్క కేసు చేస్తారు నీకు బువ్వ.
అవులే ఎవరికి ఎవరికిరా?
ఎట్లా కట్టాడు మగం
రోగము కాదు, వ్యాధి కాదు. మరి నా పేరు పెదనాడు అంటారు తలారి.
ఓ పెద్ద రోగం రెడ్డా, నేనేమన్నా అతి భయంకరమైన కరోనా వచ్చిందేమనుకుంటే.
అవునా? మరి నా ఓళ్ళు ప్రభులో మరి నాకు నాస్తులు, నాకుండే భూములు
ఎవరైనా అట్లా చెప్పుకుంటారా?
ఏమిరా
నాకు నా
ఆస్తులు
నీకే ఉంటాయి, ఇంకెవరికైనా ఉంటాయి.
తలారి. మరి అలాగే తలారి
అయ్యా నీ భూములు భూములున్నాయి, బాగున్నాయి, రక్తం ఉంది, రాజ్యం ఉంది.
మరి నా ఓళ్ళలో మరి భూములే బాగున్నాయి, రెక్కముంది, రాజ్యం ఉన్నది, వెంటుంది, బంగారు ఉంది.
ఏదో మగడా నీకేం ఇంత కోపం వచ్చింది? ఏది మాట మాటకి మగవాడికి వచ్చినట్లు వస్తుంది. కాదన్నా మాట మాటకి మగవాడికి వచ్చినట్లు వస్తుంది.
లారీ
కాదు కాదు కాదురా, నీకేమంత కోపం వస్తుంది?
ఏమిరా ఏమే రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి ఏమంటున్నావు అంటే
ఊరుకోప మగవానికి వచ్చినట్లు వస్తుంది. ఆయన అక్క అయిపోతుంది చేసి కూర్చోబెట్టాల.
అవునా?
ఓహో సకల మర్యాదలు చేయాలి మా రెడ్డికి.
అవును.
నా ఒక్కరు చేస్తారా ఎడనుంది? రైట్.
ఒరే లారీ, మరి సింహాసనం వేసావు అక్కడ ఎట్లా?
ఇప్పుడు నేను చూపిస్తాను. నేను కడగల్లా, నేను కడుక్కొనే వచ్చిన.
అవునా? సింహాసనం వేసావా? లారీ కొలువుతున్నారు అమయ్యేనా? ఏం పట్టు చేసేది?
వీళ్ళకి.
అవునా? మరి ఈసారి అంటే పొరపాటు సింహాసనం పక్కన పెట్టేసి మరి రెడ్డి వాళ్ళు పోలారు మీరా? అవునా?
మా రెడ్డికి పులహారం వేసి పాడి మీద బండబెట్టి
పక్కన పడ్డది.
ఎట్లా చేసేది ఇది నాకు సరేలే. మా రెడ్డికి పులహారం వేసి నేను చేతులు కొడితే మీరు చేతులు కొట్టండి, ఓకేనా? నేను కొట్టేంత వరకు ఎవరన్నా అల్లాడించిన అనుకోలే, బోడాడా నువ్వే బిర్రు అల్లాడిస్తావు.
కాదా? అంటే రెడ్డి గిట్ల పోలారు వేసేది
మా ఊర్లో ఊరు పీర్లు కిట్లే వేసేది, మా ఊర్లో పీర్లు కిట్లే వేసేది,
కాదా? అప్పుడు నేను తీరినా చేసేకేమన్నా తీసి పడికాయ, తీసి పడికాయరా?
ఇంకెట్లా వేసేది? తీసి మడకి ఏంది రెడ్డి, తీసి మడకేయకూడదు రెడ్డి, నువ్వు పెద్దోను నేను పిల్లోని.
అవును. కాదా? రెడ్డి చెప్తున్నాడు కదా, మరి తీసి మడకాయ.
నాకు రెడ్డి చెప్తు, నేను చెప్తున్నా కదా తీసి మడకేయరా అంటాడు. నా సొమ్మేం మాత్రం నీ ఏత్త.
అవునా?
సో రెడ్డి నన్ను ఏమనుకోద్దు, మళ్ళీ ఇప్పుడే చెప్తాడా.
తీసి మడకాయ.
నువ్వే కదా తీసి మెడకేరా తీసి మెడకేరా అంటాడు.
అంటే తీసి మడకాయ, తీసి మెడకొట్టేది.
ఇంకెట్లా
పొలం తీసి ఎత్తేనికాయ, పొలం తీసి ఎత్తేనికాయరా?
ఎవరన్నా కానీ తీసి ఎత్తి వెనక్కి.
అవును.
ఓహో దాయి దాయి బొమ్మ కొన్ని కళ్ళాల బొమ్మ,
ఎక్కడ వేసే పొలాలు
నువ్వు తీసి ఎత్తి వెనక్కేరంటువా, ఇంకెట్లా?
పారేమన్నా? ఎట్లా పోరాటం వేసేదా?
ఇంకెట్లా?
నా కొడక
నేను ఎంత నేర్చుకో
కాదురా మరి ఇట్లా రెడ్డి వారు పొలాలు వచ్చేది
మా ఊర్లో మూడు సార్లు వేస్తారు ఇట్లా.
మూడు సార్లు. ఎప్పుడెప్పుడు రా?
బాగా ఎన్నికల్లో గెలిస్తే బాగా గెలిచినాడని బాగా పులహారం వేసి పైకి ఎత్తుకుంటారు.
అవును అవునా?
ఇది ఒకటి.
ఒకటోసారి,
రెండోసారి వచ్చేసి పెళ్లి కొడుకుని చేసుకొని రాముల గుడికి దొరుకురు పోతాడు, పులహారం వేసుకొని పలకలతోనూ బ్యాండ్తో దొరుకురు పోతారు.
రెండోసారి, మూడోసారి, మూడోసారి,
ఇది రెండు. మూడోసారి మూడోసారి
మూడోసారి.
ఇప్పుడున్న మా రెడ్డి అప్పుడే
ఏమిరా? నోరు బాయ్
అప్పుడు మూడోసారి వేసి నీకు పదమూడో దినమో పద్నాలుగు రోజుల దినమో చేసేటప్పుడు హరికథలో బుర్రకథలో లేకుంటే ఏంటి ఒకటి కథలు చెప్పిస్తారు రెడ్డి.
నోరు బాయ్.
నేనైతే గినా మా రెడ్డి పోయినాడని మంచి పాట పాడతా, పొగిడింపు పాట.
ఏం ఎట్లరా?
ఎట్లా ఎట్లనా
ఎట్లా?
చెత్తనైనా రెడ్డి గారు ఎక్కడున్నావు?
ఏమన్నా తాగిన చెప్పేస్తావా?
ఆడికి ఇంకెవరన్నా ఇంకొక ఐదు నూర్లు ఇచ్చారనుకో, అయ్యో తందనాదే తందానాను తందనానే తందానానే.
ఏమండి చంపేస్తావా? ఏదవా? నోరు బాయ్.
ఇంకొక ఐదు నూర్లు ఎవరన్నా ఇచ్చారనుకో, మమ్మ విడిచి వెళ్ళిపోతీవా
ఆపురా నా కొడుకు ఆపు.
ఇట్లా పొగిడించుకోవచ్చు ఎవరైనా కానీ మా రెడ్డి నాకు ఐదు నూర్లు ఇచ్చి పొగిడించుకోరా.
ఏదవా? ఏమిరా? ఏయ్ మరి ఇది ఎక్కువ మాట్లాడనుకో గొంతు కోస్తానా కొడుకేనా?
అయ్యా ఏడు పోయి ఏడా ఏడుకో చెప్పా.
ఏడా లారీ
మా రెడ్డిని యూట్యూబ్లో పెడతాను.
ఏయ్ యూట్యూబ్ రా
యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్
ఒరే లారీ కాదురా. మరి ఆనాన్ని చేసేటప్పుడు మరి నాంటికి లోలో బస్తాలు బస్తాలు బియ్యం వచ్చేటివి.
అవునే.
మరి ఇప్పుడు నా ఏడు మంది కుమారులు చేతే చేయగా మరి ఒక బియ్యం ప్యాకెట్ నా ఇంటికి రాలా. మరి నా ఏడు మంది కుమారులు మరి రాముల చదువుకుంటే చేద్దానికి వెళ్ళారు. మరి అక్కడ ఎలా చేద్దాం చేశారు, మరి ఎలా పరిపాలన చేశారు, మరి ఒకసారి వెళ్ళి చూసుకోవద్దాం పరా.
అవునే. సరే, నువ్వు నేను వేస్తా పొరటి నువ్వు లోపల పో.
పోరా.
అయినా ఒక్కటి చూడండి, వచ్చిన భక్తాదులకు, చిన్నలకు, పెద్దలకు మా కళాకారుల తరపున మనసైనా చిన్నదానా మన చెప్పి మాట్లాడవే మనసిప్పి మాట్లాడవే.
నెల్లూరులో నాకు కొంతైన కులం అరే విపిచ్చి మాట్లాడనా ఓ జానా విపిచ్చి మాట్లాడవే. అయినా ఇక్కడ రెండు కొడుకులు ఎక్కువ ఒకసారి విచారం చేస్తా. అయ్యా రెడ్లు
గోవిందారెడ్డి.
అయ్యారప్ప నువ్వు
గోవిందరెడ్డి
ఎందుకు
పేరు కలిగిన పెదావరెడ్డి కొడుకును గోవిందరెడ్డి నేను నా కొడుకు.
పేరు అయ్యో అయ్యో ఎట్లా వస్తాడు ముందుకి? ఏమే మెంటల్ అవుతుంది ఏమన్నా నా బేగించాలంటే పెడతారు చెవుల్లోకి.
నా కొడుకు సరిగ్గా మాట్లాడవా?
అబ్బా అబ్బా అన్నా గోవిందరెడ్డి అంటే నువ్వేనా?
నేనేరా కొడక తెల్దా
మరి ఇక్కడ కాన మళ్ళీ గెత్తులు కట్టేసి ముళ్ళు బొర్రలు ఒప్పక్కేసి తాళ్ళకట్లు ఒప్పక్కేసి ఏమి గొడుగులు పెడతారు తిరుగుతున్నారు?
కాదురా, నువ్వెవరు నాకు చెప్పడానికి?
నేనెవరంటే నేను మీ ఇంటికి జీతం వచ్చాను.
మా ఇంటి చేతి కాబట్టి కాదు, మా నాయనకి ఎంత మేము కొడుకులు.
పుట్టిన కొడుకులు మీకు తెలుసా?
ఎవరు నా కొడక నీదల్దా?
మరి నాకేం తెలుసయ్యా?
మా ఇంట్లో లేదు నా కొడక నువ్వు నీదల్దా?
ఉండా కొత్తగా ఎక్కినా ఎందుకు ఇట్లా?
లే, మా రెడ్డికి ఏడు మంది కొడుకులు, మేము ఆరు మందికి పెళ్ళిళ్ళైనాయి. చిన్న కొడుకు పెళ్లి కాల. మేము కలిసి మెలిసి పని పని చేయాలంటే వానికి ఎట్లా తెస్తే పని చేస్తావు, లేకుంటే సేవరు నా కొడుక సేవోయ్.
లేకపోతే చేయరా? అట్లయితే మీ నాయనతో చెప్తా,
మా నాయన కావాలి, నాయన చెప్పుకోపో.
ఖచ్చితంగా చెప్తానయ్యా.
పో పో.
చేస్తున్నా మరి. అక్కడి నుండి బయలుదేరరా.
బయలుదేరి
అయ్యా రెడ్డి,
మరి అక్కడ నా ఏడు మంది కుమారులు ఎలా చర్చ చేశారా? ఇదేం
మంది కుమారులప్ప చేతాలే చెయ్యాలా మారెడ్డి గారు.
ఏడు మంది కుమారుల
రాజాలైనా మన మీది కల్లయ్యా మారెడ్డి గారు.
రాజాలన్నీ మారెడ్డి గారు
అయ్యా పట్టరాని కోళ్ళైనా మనమే పట్టాలయ్యా మారెడ్డి గారు.
పట్టరాని తోటలైనా మనమే పట్టాలి మారెడ్డి గారు.
అయ్యా రెడ్డి గారు మా రెడ్డి గారు రెడ్డి గారే రాఘవలారెడ్డి.
మారెడ్డి గారు మారెడ్డి గారు మారెడ్డి గారు రాఘవలారే.
అయ్యా నీ నాలుగు రాజ్యాల్లో ఏదో ఒక రాజ్యాన్ని నీ చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఒకే నాన్న కాడిగితలు పడకచ్చి చేతులకు చెప్తే నీ ఏడు మంది కుమారులు సక్రమంగా చేస్తారు.
తలారి అవునరా?
వాళ్ళు చేతులు చేస్తే నీకు పేరు నాకు పేరు రెడ్డి.
ఒరే తలారి, మరి చక్ర రూపాయలు చెప్పినావు కదా, మన ఎద్దుల బేరం పోవాలంటే ఒరే తలారి, ఒరే అయ్యనా బాబు రారా తలారి వాడా.
అయ్యా
ఓ నేను చెప్పిన మాటలయ్యా వాళ్ళ
నేను
శ్రీ అమ్మ కొండమ
అమ్మ కొండ
తీసుకురారా తలారి వాడా.
నా సత్యలోకము
ఎద్దుల బేరం మనమే పోదమో తలారి వాడా.
నా ఎద్దుల పేరు మనం
ఒరే తలారి, మన ఎద్దుల బేరం పోవాలంటే మరి మనకి కావాల్సిన సర్ది మొత్తం రొక్కం కావాలి కదా, మరి మెమ్మతోనే సర్ది మొత్తం తీసుకుని రమ్మరా.
అయ్యా మా అమ్మతో పోతే మా నాయన చేత్తో కూడా ముట్టుకోడు. మీ అమ్మతో పో.
ఎవరు మెమ్మ? ఎవరు మెమ్మ? ఏమిరా?
మీ అమ్మతో పోరంట
మెమ్మంటే ఎవరు?
మా నాయన పెళ్ళామా?
మెమ్మతో నాకేం పనిరా?
మళ్ళీ లేకపోతే మనం ఇద్దరు మళ్ళా పోరా మిమ్మతో కట్టవను.
ఏ అంటే మెమ్మంటే మెమ్మ కాదు, మరి నా భార్య దొరసాను నాకురా
నీ పెళ్ళాం నాకమ్మ ఎట్లయితుందప్పా?
కాదురా, చిన్నప్పుడు సాగినాము, ఇంతో అంతో చేసినామురా.
ఒకవేళ కాదల్లా రెడ్డి అద్దాడున్నాడు చూడు వాడు, ఆ పిల్లోడు అంత నాటుంటే అంత నిద్ర చేసి అమ్మ అంతా చూస్తే
అవులే. అంతా ఏందిరా?
కడుపు చూసి భూ పెట్టిందయ్యా.
అట్లా చెప్పురా.
అమ్మే కదా.
అమ్మే అవును అవురా.
అప్పుడు మీ నాయన నాకు నాయనే కదా, మీ అమ్మ నాకు అమ్మే కదా, నీ పెన్నా నాకు
అమ్మ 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 కావాలా?
అమ్మ కాదురా,
నీ పెన్నాము నాకు అమ్మ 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 కావాలా, అమ్మ కావాలా.
అమ్మ. అవును. మరి తలారి, మరి వెళ్ళి సత్యబంధం తీసుకోండి ఓ.
సరే పాత పో.
సిరిమల్ల తోటలోనా మనసైనా సిన్నదానా, సిరిమల్ల తోటలోనా మనసైనా చిన్నదానా,
ఆ తిరుమల్ల తోటలోన మనసైనా చిన్నదానా,
నిన్ను చూసి నిలువలేను నిలుపైనా ఉండాలేను. సిరిమల్ల
తోటలోన మనసైనా చిన్నదానా,
సిరిమల్ల తోటలోన మనసైనా చిన్నదానా,
ఆ తిరుమల్ల తోటలోన మనసైనా చిన్నదానా.
రెండు జడలు వేసుకుని సరదాగా పోతా ఉంటే, అరే రెండు జడలు వేసుకుని సరదాగా పోతా ఉంటే, నీకు డగ్గా నీకు దాటు, నీకు డగ్గా నీకు దాటు, కళ్ళు వేసను చూడవు పిల్ల.
తిరుమల్ల తోటలోన మనసైనా చిన్నదానా, తిరుమల్ల తోటలోన మనసైనా చిన్నదానా.
ఓహో, ఆహా, ఏటి గడ్డల తోట నాది, మగిలి జాతుల తోట ఉంది. ఆహా, ఏటి గడ్డల తోట నాది, మగిలి జాతుల తోట ఉంది. తోటలోకి తోటలోకి పోదము పిల్ల, సరదాగా ఉండము పిల్ల.
తిరుమల్ల
తోటలోన
మనసైనా చిన్నదానా, తిరుమల్ల తోటలోన మనసైనా చిన్నదానా.
సిరిమల్లా తోటలోన మనసైనా చిన్నదానా అంటూ ఇక్కడ అన్నా పోతుంది వస్తావేమి రమణమ్మా, పోతుంది వస్తావేమి రమణమ్మా.
చిలకలవాయి సమాను వల్లేకి వరే వస్తావేమి రమణమ్మ.
నా బూట్లకు దీనికి సరిపడలేదయ్యా. చిలకల బాయి సింతమాను మల్లది పోతుంది రమణమ్మారి.
పోతుంది వస్తావే రమణమ్మ, పోతుంది వస్తావే రమణమ్మ.
ఎకరాసేనుంది ఏటోయాటంబాయింది
పోతుంది వస్తావే రమణమ్మ.
అమ్మా అమ్మా పెద్ద దాంట్లో పడినాలే. అమ్మా పెద్ద కోళ్ళు బంగారు కదరి. ఈ అమ్మది పెద్దది, ఈ అమ్మగా ఓ అత్తదే జానుడు అనుకుంటే క్వాలిటీ బారడుందిరా స్వామి. అట్లా చూసినప్పుడు నా అమ్మ ఆహాహా అంటుందేమో.
మరి ఏమేమి తెచ్చావో మరి ఒకసారి జిప్పు తీరా.
కాదు మీరు మీరేం ఏంది మీరేం రెడ్లా
ఏ దేశానికి రా.
ఎట్లా నేను బ్యాగులు ఉండేది ఊరికా.
ఏదిరా? ఏ అవి ఏ బ్యాగులు ఉంటున్నావు? మరి ఎద్దులు కూడా ఉన్న మందు బ్యాగులు రా.
ఓహో మందుల బ్యాగ్ అమ్మ ఇచ్చి నేను తెచ్చిన.
అవును కాదురా? మరి ఏమేమి తీసుకొచ్చావో మరి ఒకసారి జిప్పు తీరా చూద్దాం.
ఊరికప్ప ఎంతమందిలో నేను ఎట్లా తీసేది జిబ్బు?
ఏ తీర ఒకసారి చూద్దాము.
అక్కడ చూడండి ఎంత బాగా చెప్తాడు. మగోళ్ళని మగోళ్ళు ఎట్లా జిబ్బు తీసేది?
ఏ ఒకసారి తీసి జిప్పు చూద్దాం.
అవరా పయా నువ్వు అన్నట్లు చెప్పేస్తావు జిబ్బు, నేను ఇప్పితే బాగుండదు.
ఏదిరా? ఏ ఏం జిప్పు అనుకున్నావు? బ్యాగ్ జిప్పురా? తలారి ఏమి ఏమిరా తలారి? ఇది చలికాలం రా.
చలికాలం మొత్తంలోనే నీకు అమ్మ మఫ్లర్ బంగారు పట్టుశాల పెట్టింది.
అంటే పట్టుశాలు తెచ్చావా?
ఆహా
మరి ఏదిరా?
ఏంది ఎవరు లంగా అనేదేమా? మా రెడ్డికి బంగారు బంగారు పట్టుశాల ఇది. ఏంది ఇది? నేను
అదేందనుకున్నావు?
ఏంది స్వామి ఇది?
అది మీ అమ్మ కట్టుకున్న లోపల లంగారా?
ఏంది రెడ్డి పులిందులకు చెరువు ఒకటి తూముంటుందా? లంగా ఎవడేసుకుంటుందమ్మా?
ఏదో నోరు పోయి. ఏ అంటే మీ అమ్మకే కదరా. మరి ప్రతి ఒక్క ఆడవారు కట్టుకునే వస్త్రము కింద పక్క విసురుగానే ఉంటుంది.
అంటే యా ఏడలకైనా అట్లయితే నాకు చాలా అన్యాయం జరిగింది రెడ్డి.
అవునరా? నీకన్నా జరిగిందా?
అప్పటికి నా పిల్లం ఆడదా గాడిదా?
మరి నీ పిల్ల కూడా ఆడకొచ్చారా?
మరి నా పె నీ పెన్న పెన్న ఆడదైతే మరి నీ పెన్న తింటుంది, నా పెన్నం తింటలేదే.
ఆడైతే మరి మీ భార్య ఏం వేసుకుంటుంది?
నా పెన్నం ఇట్లా ఏడుగా నీదో వేస్తే నైన్టీనే.
మరి ఏం వేస్తుందిరా? నైన్టీ కాదురా, నైన్టీ.
అబ్బా నైన్టీ గింటి ఏదా వేస్తే ఫుల్లే.
ఏం పులురా?
పద్దెనిమిది చీరలో ఉంటుంది, ఆరు గంటలైతే మన నైటీ వేస్తుంది.
అవునే అవునా?
నైటీ వేస్తానే ఈ మొగుడు ఇంకా మొదలు పెడతాడు.
ఏది మరి నీ కొడుకు హోంవర్కా?
నా కొడుకు ఓ మార్క
తర్వాత
ఎనిమిది గంటలకంతా పట్టుకుంటా నా నా కొడుకునే.
ఏ ఏందిరా? అవునే ఏందిరా?
తొమ్మిది కంతా ఎత్తడమే నా కొడుకుని అక్కడ చేస్తా.
అత్త వచ్చేసి
పది గంటలకంతా ఇంకా నేను నా పెళ్ళాము నా కొడుకు ముగ్గురము నైటీలకు దొరుకుతాం.
ముగ్గురా?
ఎప్పుడన్నా సార్ నా పెళ్ళం మిక్సీ ఎత్తే వాడు ఓ డాడీ ఓ డాడీ అంటాడు.
వేస్తే
వాడు నిద్రపడి నన్ను నిద్రపడి
మీ సరానా కొడుకురా?
నువ్వు నాడు అమ్మకి
మరి అవన్నీ పక్కన పెట్టేసి మరి తినేకేం తెచ్చావురా?
తినేక అమ్మ ఏంటో అన్ని కాయలు పంపించింది రెడ్డి.
కాయలా? ఏమో కాయలు తెచ్చావు?
తిరగదు ఓ రెడ్డి బా యాపకాయలు,
ఏమిరా? యాపిల్ కాయలు కదరా, యాపిల్ కాయలు.
ఆపిల్ కాయలు, ద్రాక్ష, చపోటకాయలు, అమ్మ గుగ్గులు,
అవునే అవునే. ఏంటి రవి?
అమ్మ గుగ్గులు,
గుగ్గులురా?
అమ్మ ఏం గుగ్గులు?
ఎదవా. ఏ మరి అనప గుగ్గుళ్ళు.
గుగ్గులు గుగ్గు నాకు తెలియదు.
తర్వాత
అమ్మ
మరి ఇంకేం తెచ్చావురా?
కమలాకాయలు, సపోటకాయలు, గుద్ద పంగనాలు,
అవే వంద బంగారాలు.
గుద్ద శనుగులు,
ఏ వంద చెరుగులు రా.
చపాతీలు,
చెప్ప ఆకులు కదరా, చపాతి.
కిడ్నీలు కిడ్నీలు
ఏ కిడ్నీ అవేంటిరా?
కిడ్నీ కిడ్నీ తెల్లగా ఉంటాయి చూడు. వాడు
ఓర్ని కిడ్నీలు కదరా అవి, ఇడ్లీలు.
కిడ్నీలు కదా ఇడ్లీలు ఇడ్లీలు వారెడ్డి పుచ్చక
ఎదవా నోరు పోయి ఇడ్లీలు రా. ఏ పుస్కా.
ఏడ నీళ్ళుంటే ఆడ నిన్న అమ్మ పీదినమని.
ఎదవా నోరు పోయి అట్లా కాదురా. మరి ఏడ నీళ్లుంటే ఆడ మూట ఇప్పి.
అదే పి
ఏ మూట ఇప్పిరా, మూట ఇప్పేసి
అదే పీపా అమ్మ అంతే.
లారి. మరి సర్దుమని పక్కన పెట్టారా? మనకి ఎద్దులు కావాలంటే మరి ఏ దేశం పోతే మనకి ఎద్దులు దొరుకుతాయి?
మనము ఇట్లే పోతే దొరుకుతాయి.
ఎట్లరా
ఇట్లా ఈ మిద్దికాడ దూరి
అంటే ఉత్తర దేశం పోతే మనకి ఎద్దులు దొరుకుతాయి.
ఉత్తర దేశం పోతే.
అలాగే వారి ఎద్దుల బేరము బయలుదేరారా రాఘవారెడ్డి.
హారి శివా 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 హారి.
నా నా పేరంతా పట్టింది లక్కబాయ్, ఇతనికి లక్కబాయ్ ఎగడతాడు.
మరి ఓగంట వదిలేసి మరి సరాసరిగా మరి ఉత్తర దేశానికి వచ్చాం.
వదిలేసి చారు వచ్చాం.
మరి ఉత్తర దేశంలో మరి రావణ మీద కొలు తీరుంటా.
అవును,
మరి నువ్వు దళంపై వెళ్ళి మరి ఒకే మన కోడు కోరుకున్నారా?
ఒకే నా కార్యకర్తలు తోలుకుంటామంటావా?
అవునా?
ఖచ్చితంగా తోలుకొని వస్తాను.
ఓ.